సైకిల్కు ఓటేసిన వారెవరు కూడా ఊళ్ళో ఉండరు, అందరినీ తరిమి కొడతాం. అవును, వైకాపా అభ్యర్థి రాజగోపాలరెడ్డి హెచ్చరికలు. ఏకంగా ఓటర్లకే హెచ్చరికలు. ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసిన వారెవరిని కూడా ఊళ్ళో ఉండనివ్వనని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాలరెడ్డి హెచ్చరించారు. శనివారం ఆయన ఉదయగిరి మండలం మూలపల్లె ఇక్కడ సకునాలపల్లిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఆ సమయంలో పై విధంగా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. అసలు ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాజరికమా? ప్రజాస్వామ్యంలో ఉన్నట్టయితే లేదని ఓటర్లను ఏకంగా రిక్వెస్ట్ చేయడం కాకుండా ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తూ ఓటర్లకు హెచ్చరికలు జారీ చేస్తూ ఊళ్ళో ఎవరిని ఉండనివ్వకుండా చేస్తామని చెప్పేసి ఈయన హెచ్చరికలు జారీ చేయడం ఏంటని చెప్పేసి ఇది ప్రజెంట్ వైరల్గా అయితే మారిందనమాట. సో ఈయన మీద యాక్షన్ కూడా తీసుకోవాలని చెప్పేసి ఎన్నికల సంఘాలకు అయితే వెళ్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు టీడీపీ వారు. సో ఈ విధంగా ఏపీలో మనకి ఓట్లు వేయకపోతే ఊళ్ళు ఖాళీ చేస్తామని చెప్పేసి చెప్తున్నట్టుగా వస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.